Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Telangana రాష్ట్రం వనపర్తి జిల్లా ఆత్మకూరు నుంచి రెండు నాటు ఎద్దులు ఫ్రెండ్స్, తుక్కుటి ఎద్దులు ఇవి. సో రెండు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. వ్యవసాయానికి, ఇసుక బండ్లకు, వ్యవసాయానికి అన్నిటికీ మంచిగా పనిచేసే ఎద్దులు అంటవి. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. పనులు బాగా చేస్తాయంట. ఇంకా ఇలాంటి ఎద్దులు ఏవైనా, కోడలు కానీ, ఎద్దులు కానీ, నాటు ఎద్దులు, ఒంగోలు ఎద్దులు, ఒంగోలు కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే, ఒంగోలు ఆవులు కూడా ఫ్రెండ్స్, వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Rate, address కరెక్ట్గా చెప్పండి. వీడియోస్ మొబైల్ అడ్డంగా పెట్టి ఒక నిమిషం పైగా క్లారిటీగా తీసి పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఫొటోస్ కూడా తీసి పెట్టండి. నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.